డాక్టర్ దువ్వూరు దయాకర్ రెడ్డితో తనకు ప్రాణహాని ఉందని ఇందుకూరుపేట నివాసి కొమరి కొండయ్య అన్నారు. మంగళవారం సాయంత్రం నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్లో ఆయన పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు.
రమాదేవి, నెల్లూరు జిల్లా ఉడితిపాలెంలో కేఆర్ఆర్ హ్యాచరీ లీజుకి తీసుకుందామని డాక్టర్ దువ్వూరు దయాకర్ రెడ్డి నన్ను పిలిచాడు. హ్యాచరీ ఫీల్డ్ బాగుండదు వద్దని చెప్పినా నేను డబ్బులు పెడతాను, నువ్వు చేద్దాం, వర్కింగ్ పార్ట్నర్షిప్ నీకు 25% చేరిస్తాను, చేద్దామన్నాను. సరే హ్యాచరీ చూశాను, వచ్చాను, ఓకే అన్న నచ్చింది, స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన 3 month 2.5 మంత్లోనే 60 లక్షలు అమౌంట్ వచ్చింది. 25 మిలియన్ దాకా సీడ్ ప్రొడక్షన్ చేసి మొత్తం టోటల్ నేను మార్కెటింగు, పిల్లలు తీయడం టోటల్ నేనే చూసుకున్నాను. తీరా అమౌంట్ వచ్చే టయానికి నాకేదైనా రావాల్సింది ఇస్తే ఇవ్వదలుచుకుంటానని చెప్పిన దాంతో ఆ మనుషులో పెట్టుకునేసి రకరకాల అనుమానం సృష్టించేసి, అంటే అది పోయింది, ఇది పోయింది, ఇంకోటి ఇంకోటి. రాత్రి అర్ధరాత్రి 7వ తేదీ 10:30కంతా వచ్చి నా మీద దాడి చేసి రూములోనే బంధించేసి 10:30 నుండి తెల్లారు 3 దాకా కొడతానే ఉన్నారు. కాళ్ళు చేతులు కట్టేసి ఒళ్ళంతా నొప్పులు, చచ్చిపో చచ్చిపో చంపేస్తానని నేను పక్కన వాళ్ళంతా డ్రైవర్లు వాళ్ళంతా వచ్చి కాళ్ళు కట్టేయడం, కొట్టడం, చిత్రహింసలు పెట్టారు. సార్ నేను ఏం చేశానో నన్ను ఇలా చేస్తున్నారు మీరు అంటే దానికి కారణాలు ఏం లేవు. ఏదంటే అది అది పోయింది, ఇది పోయింది, అది పోయింది, ఇది అంత వంద ఇదే డౌటులతో నన్ను చిత్రహింసలు చేసి చంపేయాలనే దాంతో వచ్చి ఒకడేందంటే కాళ్ళు చేతులు కట్టి సముద్రంలో వేస్తానంటాడు. నా ప్రాణానికి విలువ లేకుండా అతను ఏం బిహేవ్ చేస్తే నా 25 years అనుభవం నాది.
ఇప్పుడేం కావాలి?
నా ఫీల్డ్ నన్ను క్యారియర్ అంతా దెబ్బతినేసి
ఇప్పుడేం కావాలి? ఇప్పుడు
ఫస్ట్ మొత్తం నా మీద వదిలేసి మేనేజ్మెంట్ డబ్బులు వచ్చేటానికి వాళ్ళు వీళ్ళని తీసుకొచ్చి డౌట్ క్రియేట్ చేసుకునేసి నన్ను మైనస్కు చూపిస్తూ ఉంటే కష్టపడ్డ దానికి ఏం చేయాలి?
నువ్వు అన్నానికి
రేత్రంతా డిఎస్ఆర్ పొగతోటలో ఉంటాను.
హౌస్ ఎక్కడ?
హౌస్ తెలియదు, పొగతోట హాస్పిటల్. మాలాంటి చిన్న
చెప్పు చెప్పు.
అంటే మాలాంటి చిన్న వాళ్ళని ఆ విధంగా ఇబ్బంది పెట్టడం ఎంతవరకు? వాళ్ళ ద్వారా నాకు ప్రాణాపాయం ఉంది, చంపేస్తామని బెదిరింపు.
ఎన్ని నెలలు వర్క్ పరంగా ఎన్ని నెలలు చేసావు అతనికి?
3 months, 3 నెలలు.
3 నెలలకి 20 లక్షల లాభం వస్తుందని ముందే ఎక్స్పెక్ట్ చేసావా?
నేను చెప్పా వస్తుంది ఆక్వా ఫీల్డ్ చెప్పాను, ఇది ఇది పరిస్థితి వస్తుందని చెప్పి. ఏదైనా శిక్ష పడాలి. 25% షేర్ ఉందని చెప్పాను, నేను రూపాయి తీసుకోవాలి, ఏ డబ్బులేను.
నీకు మనీ పరంగా.